న్యూస్ ఛానల్ ప్రేక్ష ప్రేక్షకులకు శుభోదయ నమస్సులు. నిన్న ఏర్పడిన పార్లమెంటు ఎన్నికల ఫలితాలను చూసినట్లయితే భారతదేశ పౌరులు అద్భుతమైనటువంటి రిజల్ట్ను ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రపంచం మెచ్చుకునే ప్రజాస్వామ్యం అంటే ఆ ప్రజాస్వామ్య భారతంలో ప్రజలు ఏ విధంగా తమ ఓటు హక్కును ఆయుధంగా మలుచుకున్నారో ఈ ఎన్నికల ద్వారా తేటతెల్లమైంది. మూడోసారి ముచ్చటగా ప్రధాని కాబోతున్న నరేంద్ర మోడీ గారిని ఓ పక్క ప్రజలు అభినందిస్తూనే ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ ఎప్పటికప్పుడు నిలదీసినటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా ప్రధాన ప్రతిపక్షంగా సరైన రీతిలో ఈ భారత పౌరులు గౌరవం కల్పించారని మనం చెప్పక తప్పదు. ఎందుకంటే ఏకపక్ష నిర్ణయాలను ప్రజలు తీసుకోలేదు. ప్రభుత్వాలు తీసుకోవచ్చు, పార్టీలు తీసుకోవచ్చు, కానీ ఏకపక్ష నిర్ణయాలను ప్రభుత్వాలు ప్రభుత్వాలకు అనుగుణంగా ప్రజలు తీసుకున్నారు ఇక్కడ. ఎందుకంటే ఎవరికి గుణపాఠ రీతిలో ఉండాలి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో మేమే మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం అనుకున్నప్పటికీ కూడా ఈ ఫలితాలను గుణపాఠంగా తీసుకోవాలని నేను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీరు అనుకున్నటువంటి నాలుగు వందల సీట్లను పొందలేకపోయారు. అదే అదే స్థా అదే పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా అనుకున్న రీతిలో కూడా సీట్లను పొందలేకపోయింది. దీని ద్వారా ప్రజలు శక్తివంతులైన విషయాన్ని రాజకీయ పార్టీలు గమనించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం అయినా ప్రధాన ప్రతిపక్షమైన ఎప్పుడైనా కూడా ప్రజల కోసం ఆలోచిస్తే, ప్రజాభిష్టాన్ని గౌరవిస్తే మీకు మంచి సత్ఫలితాలు ఉంటాయి. ప్రజాభిష్టాన్ని గౌరవించకుండా ఒంటరి నిర్ణయాలతో, ఏకపక్ష నిర్ణయాలతో మీరు ముందుకు పోతే ప్రజాగ్రహానికి గురై మీరు నేలమట్టం కాక తప్పదని ఈ సందర్భంగా ప్రజల పక్షాన మేము మాట్లాడుతున్నాం. ఈరోజు చూసినట్లయితే అహంకారానికి మధ్య, అగౌరవం మధ్య ఎప్పుడు కానీ కక్ష సాధింపు చర్యలకు తావివ్వకుండా భారతదేశంలో మనం ఎన్నికలప్పుడే పార్టీలు, రాజకీయాలు, ఎన్నికల తర్వాత ఎప్పుడు కానీ ప్రజా సంక్షేమం గురించి ఆలోచించాలని ఈ సందర్భంగా నేను నూతనంగా ఏర్పాటు కాబోయే ప్రభుత్వానికి కోరుతూ, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఫలితాలు భిన్నంగా రావడం జరిగింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలు కొంతవరకు కొంతవరకు మెరుగైన ఫలితాలను ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ జరిగింది ఏంటంటే ఈ ఫలి ఈ సంక్షేమ పథకాల కంటే వారు వారి ప్రభుత్వంలో ఉన్నటువంటి అనుచరులు తీసుకున్నటువంటి కక్ష సాధింపు కార్య కార్యక్రమాలు, ఒక ప్రభు ఒక ప్రతిపక్షాల మీద చేసినటువంటి విషయ చర్యలను ప్రజలు గమనించి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి తగిన రీతిలో వారి అనుచరులకు ప్రజలు ఓటు అనే ఆయుధం ద్వారా ఒక మంచి గుణపాఠం ఇచ్చారు. ఎప్పుడు కానీ కక్ష సాధింపు చర్యలు తీసుకోకుండా నిజమే ఏదంటే లీగల్గా పోవాలి. కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, వాటి ప్రకారం పోతే సత్ఫలితాలు ఉంటాయి. కానీ ఒంటరిగా అంతా చట్టాల మా చేతులు తీసుకుంటామంటే ఇక్కడ ప్రజలు ఇలాంటి తీర్పు ఇస్తారని తెలియజేస్తూ ఈ గౌరవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడు కూడా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆ, కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై NHRC.